హాయ్ అండి, welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో ఇది మూఢనమ్మకం అన్నా అనుకోండి, లేకపోతే మనలో ఉన్న అపోహ అన్నా అనుకోండి, లేదు అంటే ఇది నిజంగా జరుగుతుంది అని మీ నమ్మకమైనా అనుకోండి, అది లేదు అనుకుంటే సైంటిఫిక్గా కొద్దిగా ఆలోచించండి. నేనైతే మూఢనమ్మకాలకు చాలా వరకు దూరంగా ఉంటాను. పెద్దలు చెప్పినది మూఢనమ్మకంగా మనం క్రియేట్ చేసుకున్నామే కానీ వాళ్ళు సైంటిఫిక్గా ఆలోచించి మన మంచి కోసం చెప్పారు అన్నది మాత్రము నేను అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు అలాగ మూఢనమ్మకము లేదు అంటే దేవుడి మీద నమ్మకంతో చెబితే భయపడి ఆ తప్పు చెయ్యకుండా ఉంటామని చెప్తూ ఉంటారు ఏ పనైనా సరే. సో మనం దాన్ని సైంటిఫిక్గా చూసుకోవాలి, అంతేకాని అపోహలకు అంతేకాని అపోహలకు వెళ్ళకూడదు, మూఢనమ్మకాలకు వెళ్ళకూడదు. సో ఆ మూఢనమ్మకాలకు వెళ్ళి అనవసరంగా కొన్ని కొన్ని విమర్శలకు కూడా గురి కాకూడదు. అది ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఎవరైనా చనిపోయి ఉంటారు. చనిపోయినప్పుడు మనం వాళ్ళ ఇంటికి వెళ్తాము, లేదా శ్మశానం వరకు వెళ్ళొస్తాం. శ్మశానం వరకు వెళ్ళొస్తే కొంతమంది మూఢనమ్మకం ఏంటి, శ్మశానం నుంచి వచ్చిన తర్వాత కాలు చేతులు కడుక్కోకపోయినా, స్నానం చెయ్యకపోయినా ఆ శ్మశానంలో ఉన్న భూతాలు ప్రేతాత్మలు మనల్ని పట్టుకుంటాయనేసి మనల్ని నాశనం చేస్తాయని మడి పీడిస్తాయి అంటారు. అలాంటిదైతే నేను నమ్మను. అంటే దయ్యాలు భూతాలు అనేవి లేవు, కాకపోతే మన మనసు అనేది ఒకటి ఉంది కదా, అది ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి ఈ కథలు విని విని కొద్దిగా వీక్ మైండ్ ఉన్న భయపడే వాళ్ళు ఉన్న రాత్రి పడుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలియని కలలేవో పడతాయి. సో ఆ కలల్లో మనం ఏం చేస్తాం, కొద్దిగా కేకలు వేయటము భయపడటము జరుగుతుంది. అది చూసి మన పెద్దవాళ్ళు ఏమనుకుంటారు, మనకి ఏ దయ్యం పట్టిందో ఏ భూతం పట్టిందో అనేసి ఒక తాయెత్తు కట్టించేస్తారు. ఆ తాయెత్తు కట్టించటం వలన ఆరోగ్యాలు బాగా అయ్యాయి అనేది ఎందుకు వస్తుంది? ఆ తాయెత్తు కట్టటం వలన మనలో మనకు తెలియకుండానే ఆత్మధైర్యం అనేది పెరుగుతుంది. ఎందుకు ఈ తాయెత్తు నాకు కట్టారు కదా, నాలో ఉన్న దయ్యం భూతం పోయింది అని. కానీ మనల్ని పట్టి పీడించేది దయ్యం కాదు, భూతం కాదు, కేవలము మన భ్రమ. మనము అక్కడికి వెళ్ళి రావటం వల్ల భ్రమ పడ్డాము, అక్కడ ఏవో ఉన్నాయి శ్మశానంలో, సో అవి నాకు పట్టుకున్నాయి అని. అవి కళ్ళలో జనరల్గా వీక్ మైండ్ ఉన్నప్పుడు భయపడినప్పుడు కళలు అనేవి పడతాయి. సో ఆ కళల వల్ల భయపడటం వలన ఇవన్నీ జరుగుతాయి అనేసి నేను అనుకుంటాను. మరి మీ ఒపీనియన్ మీది, నా ఒపీనియన్ నేను అంతే చెప్పాను. నేను ఎవరిని విమర్శించట్లేదు. ఎందుకంటే కొన్ని అనేవి పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారు అంటే, ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ప్రశాంతంగా పడుకుంటే ఏ కలలు రావు. సో అలా కాకుండా భయపడి పడుకుంటే ఇలాంటివి జరుగుతాయని అది ఒక రకంగా వాళ్ళు సృష్టించి పెట్టారు. ఇకనండి ఓకే, స్నానం అనేది ఎందుకు చేసుకోమని చెప్తారు? మనము అక్కడికి వెళ్ళేసి వచ్చిన తరువాత స్నానం చేసుకోకపోతే ఎందుకు మనకు చెడు జరుగుతుంది అన్నది అది మనం సైంటిఫిక్గా ఆలోచించాలే కానీ మూఢనమ్మకంగా వెళ్ళకూడదు. ఎందుకంటారా, ఇప్పుడు శ్మశానము అన్నది అక్కడ మనం శవాలను పూడ్చిపెడుతుంటాం. ఆ శవాలను పూడ్చిపెట్టినప్పుడు అక్కడ బ్యాక్టీరియా, వైరస్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో మనం అక్కడికి వెళ్ళినప్పుడు మన బట్టలకు అనేది అక్కడ మన్నులో ఉన్నది ఆ మట్టితో పాటు ఈ బ్యాక్టీరియా, వైరస్ అనేది మనకు అతుక్కుంటుంది. అతుక్కోవటం వల్ల అందుకనేసి పెద్దలు ఏం చెప్పేవాళ్ళంటే బయటనే కాలు కడుక్కోవాలి, అంటే గుమ్మంలోకి ఇంట్లోకి రాకముందే బయటే కాలు కడుక్కోవాలి, బయటే ఆ బట్టలతోటే తలస్నానం చేసేసుకొని ఆ బట్టలు అక్కడ వదిలేసి లోపలికి రావాలి అని చెప్పేవాళ్ళు. ఎందుకు వాళ్ళు మూఢ నమ్మకంగా చెప్పారు, కానీ నిజంగా చెప్తే సైంటిఫిక్గా మనం ఆలోచిస్తే ఏమవుతుందంటే ఆ బట్టలకు ఉన్న వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ అంటే ఏదైనా సరే వ్యర్థ పదార్థాలు అనేవి ఆ బట్టలు కతుక్కోవటం వలన, మనం బయటే కాళ్ళు చేతులు కడుక్కొని తలస్నానం చెయ్యటం వలన పైనుంచి కింది వరకు ఏదైనా ఉన్నా అంటే ఈ మట్టిలో ఉన్నది మనకు అతుక్కున్నది శుభ్రం అయిపోతుంది. సో అప్పుడు ఇంట్లోకి వచ్చిన పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరికి టచ్ అనేది అవ్వదు. అలా కాకుండా మనం డైరెక్ట్గా వస్తే ఆ మట్టి అనేది ఇంట్లో అంతా పడుతుంది. సో దానికి ఉన్న వైరస్, బ్యాక్టీరియా అనేది మన పిల్లలు అయినా సరే, ఇంట్లో పెద్దవాళ్ళకైనా సరే, బట్టల మీద అయినా వంట మీద అయినా పడుతుంది, గిన్నెల మీద అయినా పడుతుంది అని అప్పట్లో అలాగే చెప్పారు. అందుకే లోపలికి రానిచ్చే వాళ్ళు కదా, కూర్చొనిచ్చే వాళ్ళు కదా. సో ఇది ఒక సైంటిఫిక్గానే ఆలోచించాలి కానీ మూఢనమ్మకాలకెళ్ళి మరీ ఇదిగా చెయ్యకూడదు. ఇక కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు వేరే ఊర్లో చనిపోయారు అని మనం అనుకుంటాం, అనుకొని వెళ్తాం. వెళ్తే కానీనండి మనం వెళ్ళాం కదా, సో బంధువులు ఏం చేస్తారు, అక్కడ బంధువులు మన వాళ్ళ దీనికి వెళ్తాము, మన బంధువులను కూడా ఏదో అంత దూరం వెళ్ళాం కలిసి వస్తాము అంటే వద్దని చెప్తారు. ఎందుకంటే మీ ఇంట్లో చెడు జరిగింది, మీరు వస్తే మాకు చెడు అవుతాది అనేసి చెప్తారు. అది కూడా ఇదే ప్రాబ్లం అన్నమాట. ఏదన్నా అంటే వాళ్ళు వచ్చి చెడు అనేది ఏమీ జరగదు, వాళ్ళ వల్ల ఏ వైరస్సో లేకపోతే ఈ బ్యాక్టీరియా ఇంట్లోకి వచ్చి పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఉంటే హెల్త్ ప్రాబ్లం అవుతుందని అప్పట్లో పెద్దవాళ్ళు మూఢనమ్మకంగా క్రియేట్ చేసి చెప్పారే కానీ రియల్గా అయితే అలాంటిది ఏమీ లేదు. అలా అయితే ఎంతమంది ఇళ్ళలో చెడు జరగాలి. సో ఇలాంటివన్నీ నమ్మేవాళ్ళు మీరు ఏదైనా సరే మూఢనమ్మకంగా వెళ్ళి మరీ మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోకండి. కొద్దిగా సైంటిఫిక్గా కూడా ఆలోచించుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది. ఓకేనండి. ఇది మీ అందరికీ నచ్చకపోవచ్చు, కానీ రియాలిటీ ఏంటి, నిజంగా ఈ మూఢనమ్మకానికి సైంటిఫిక్గా ఆలోచిస్తే దీనికి ఉన్న వ్యత్యాసం ఏంటి, సో పెద్దవాళ్ళు ఎందుకు అలా పెట్టారు అన్నది మాత్రమే నేను మీతోటి షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, లేదనుకుంటే మీ ఇష్టం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.